ఆంధ్రప్రదేశ్లోని మంత్రులకు శాఖలు కేటాయించారు. జూన్ పన్నెండవ తారీఖు నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా పలువురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా ఆయా మంత్రులకు శాఖలను కేటాయించడం జరిగింది. ఈ వీడియోలో ఏ ఏ మంత్రికి ఏ శాఖలు కేటాయించారో తెలుసుకుందాం. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రితో పాటుగా జీఏడి, జీఏడి అంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్, దాంతోపాటు శాంతి భద్రతలు, ఇతర మంత్రులకు కేటాయించని శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోనే ఉంటాయి. ఆ తర్వాత janasena అధినేత Pawan Kalyan. పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి హోదా ఇవ్వడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్కి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణము, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి శాఖలు. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి అనేది, గ్రామీణ నీటి సరఫరా అనేది చాలా కీలకమైనటువంటి శాఖలుగా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి హోంమంత్రి ఇస్తారని చెప్పేసి పలువురు భావించినప్పటికీ ఆయన కోరుకున్నటువంటి శాఖలే ఆయనకి లభించాయని చెప్పవచ్చు. ఆ తర్వాత మంత్రి Nara Lokesh. నారా లోకేష్కి తాజాగా హెచ్ఆర్డి అంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్, మానవాభివృద్ధి శాఖ, దాంతోపాటు I T, electronics and communications, R T G ఈ శాఖలను నారా లోకేష్కి కేటాయించడం జరిగింది. గతంలో Nara Lokesh మంత్రిగా ఉన్నప్పుడు కూడా IT శాఖని అతనికి ఇవ్వడం జరిగింది. సో IT development కోసము కృషి చేస్తాడన్న ఉద్దేశంతో ఆ శాఖను కేటాయించారు. ఇక ఆ తర్వాత బీజేపీకి చెందినటువంటి సత్యకుమార్ యాదవ్. సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమము మరియు వైద్య విద్యా శాఖలను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత అనితా వంగలపూడి. అనితా వంగలపూడి గారికి హోంశాఖ మరియు విపత్తు నిర్వహణ శాఖలను కేటాయించడం జరిగింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొలిసారిగా మహిళ అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి హోంశాఖ ఇచ్చిన తర్వాత పలుమార్లు తెలుగు రాష్ట్రాలలో మహిళలే హోంశాఖను నిర్వర్తిస్తున్నటువంటి సంగతి మనకు తెలిసిందే. తాజాగా అనితా వంగలపూడికి హోంశాఖ కేటాయించడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మరొక సీనియర్ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయము, మార్కెటింగ్, డైరీ అండ్ ఫిషరీస్ శాఖలను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత janasena పార్టీకి చెందినటువంటి Nadendla Manohar. janasena పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి Nadendla Manohar గారికి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, ప్రజా వ్యవహారాల శాఖను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి టీజీ భరత్. టీజీ భరత్ మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ యొక్క కుమారుడు. టీజీ భరత్కి పరిశ్రమలు మరియు వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలను కేటాయించారు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu. ఇక మంత్రివర్గంలో మరొక మహిళ గుమ్మడి సంధ్యారాణి. వీరికి మహిళా శిశు సంక్షేమము, గిరిజన సంక్షేమ శాఖలను కేటాయించారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి అనగాని సత్యప్రసాద్. వీరికి రెవెన్యూ శాఖ, రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ ఈ శాఖలను కేటాయించారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక సీనియర్ మంత్రి కొల్లు రవీంద్ర. వీరికి మైన్స్ అండ్ జియాలజీ, ఎక్సైజ్ శాఖలను కేటాయించడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి పొంగూరు నారాయణ. వీరు ప్రముఖ విద్యావేత్త, నారాయణ కాలేజీ సంస్థల అధినేత.
వీరికి మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ కేటాయించడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా మంత్రి నారాయణ గారికి మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖను కేటాయించడం జరిగింది. సో ఆ రాజధాని నిర్మాణంలో వీరు కీలక పాత్ర పోషించారు. అమరావతి రాజధానిగా అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కానీ అక్కడ పలు నిర్మాణాలకు సంబంధించి పొంగూరు నారాయణ గారు కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. మరోసారి వారికి మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖనే కేటాయించారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక సీనియర్ నేత నిమ్మల రామానాయుడు. నిమ్మల రామానాయుడు గారికి నీటి వనరుల అభివృద్ధి శాఖను కేటాయించడం జరిగింది. పోలవరం నిర్మాణము అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి నేపథ్యంలో మరి ఆ నిమ్మల రామానాయుడు మీద అత్యంత కీలకమైనటువంటి బాధ్యత ఉంది. నీటి వనరుల అభివృద్ధి, అందులో కీలకమైంది పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేయడం అనేది అది ఒక గురుతర బాధ్యతగా నిమ్మల రామానాయుడు గారి మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక సీనియర్ నేత మైనారిటీ వర్గానికి చెందినటువంటి మహమ్మద్ ఫరూక్, వీరికి న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖను కేటాయించారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక సీనియర్ నేత పయ్యావుల కేశవ్, వీరికి ఆర్థిక శాఖ, ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్స్, అసెంబ్లీ వ్యవహారాలను కేటాయించడం జరిగింది. అత్యంత కీలకమైనటువంటి ఆర్థిక శాఖను పయ్యావుల కేశవ్కి అప్పగించారు. పయ్యావుల కేశవ్ చాలా సీనియర్ నేత అయినప్పటికీ ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన ఎమ్మెల్యే గెలిచినప్పుడు పార్టీ ఓడిపోవటము, పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోవటం జరగడం వల్ల చాలా సీనియర్ అయినప్పటికీ తొలిసారిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తొలిసారిగా మంత్రి అయినప్పటికీ ఆయనకు కీలకమైనటువంటి ఆర్థిక శాఖ, అదేవిధంగా ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్స్, అసెంబ్లీ వ్యవహారాల బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఇక మరొక నేత కొలుసు పార్థసారథి. గతంలో అనేక సార్లు పార్థసారథి గారు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది. కాంగ్రెస్ పార్టీలోనూ వారు మంత్రిగా పనిచేశారు. ఇటీవలే వైఎస్ఆర్సీపీ నుంచి ఎలక్షన్స్ ముందే తెలుగుదేశం పార్టీలోకి చేరి టికెట్ పొంది గెలుపొందడం జరిగింది. తాజాగా వారు మంత్రి అయ్యారు. వారికి హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ శాఖను కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి వీరాంజనేయ స్వామి, వీరికి సాంఘిక సంక్షేమము, దివ్యాంగుల, సీనియర్ సిటిజన్స్ సంక్షేమము, సచివాలయం, గ్రామ వాలంటీర్ల బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఇక janasena పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి kandula Durgesh. janasena పార్టీ నుంచి పవన్ కళ్యాణ్తో పాటుగా Nadendla Manohar మరియు kandula Durgesh ఈ ముగ్గురికే క్యాబినెట్లో చోటు లభించింది. కందుల దుర్గేష్కు టూరిజం, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖలను కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి జనార్దన్ రెడ్డి, వీరికి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖలను కేటాయించడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మరొక మహిళ ఎస్ సవిత, వీరికి బీసీ సంక్షేమము, ఈడబ్ల్యూఎస్ సంక్షేమము, చేనేత మరియు టెక్స్టైల్స్ శాఖలను కేటాయించారు. మంత్రి సుభాష్కు కార్మిక శాఖ, ఫ్యాక్టరీలు, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖలను కేటాయించారు. మరొక మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు. కొండపల్లి శ్రీనివాస్కి ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ అభ్యున్నతి మరియు సంబంధాలు శాఖలను కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి రాంప్రసాద్ రెడ్డి, వీరికి రవాణా, యువజన మరియు క్రీడా శాఖలను కేటాయించారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరొక మంత్రి గొట్టిపాటి రవి, వీరికి విద్యుత్ శాఖను కేటాయించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో అత్యంత సీనియర్ నేతలలో ఒకరైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి, వీరికి దేవాదాయ శాఖ కేటాయించడం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి గతంలోనే మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో, ఆ తర్వాత రోశయ్య మంత్రివర్గంలో, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కూడా వీరు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలుపొందిన మంత్రి అయితే కాలేకపోయారు. అయితే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలుపొ గెలుపొంది తాజాగా మంత్రి పదవి అతనికి వరించడం జరిగింది. సో మొత్తంగా ఇవండి నారా చంద్రబాబు నాయుడు తాజాగా ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గంలో వివిధ మంత్రులు వారు పొందినటువంటి శాఖలు. సో చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ ఓ అంటున్నారు. అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలోని మంత్రులు వారికి కేటాయించినటువంటి శాఖలు.